పాలకుర్తి పయనించినాదిరో అభివృద్ధి దారిలో దయాకరన్ అడుగులో అడుగేసి కదులుదామురో. పాలనంటే పాలన మన టిఆర్ఎస్ పాలనేరో, ప్రతి ఊరు పండుగోల మురిసి నవ్వినాదిరో.
పాలకుర్తి అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తున్న ఎర్రబెల్లి దయాకర్రావు వచ్చే ఐదేళ్లలో మరిన్ని పనులు చేసేందుకు పక్కా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తే తొలి ప్రాధాన్యంగా నియోజకవర్గంలో ప్రధాన సమస్యలైన ప్రతి గుంట పొలానికి సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరివ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దాన్ని నూటికి నూరు పాళ్లు సాధించేందుకు ఇప్పటికే దేవాదుల ఎస్ఆర్ఎస్పి సెకండ్ ఫేజ్ ద్వారా పాలకుర్తి, దేవరుప్పుల, కొడకండ్ల, తొర్రూరు, రాయపర్తి, పెదవంగర మండలాల్లోని చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు నింపుతున్నారు. నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీరందించే లక్ష్యంతో పాలకుర్తి, చెన్నూరు, ఉప్పుగల్ రిజర్వాయర్లను పూర్తి చేయించి ఆరు నెలల్లో సాగునీరు అందించనున్నారు. నవాబుపేట రిజర్వాయర్ పూర్తయి ఇప్పటికే పొలాలకు నీరు అందిస్తున్నారు. చెన్నూరు, ఉప్పుగల్ రిజర్వాయర్ పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయి. ఘన్పూర్ రిజర్వాయర్ నుంచి, ఉప్పుగల్ రిజర్వాయర్ నుంచి పాలకుర్తి రిజర్వాయర్కు నీరు సరఫరా చేసి పొలాలకు అందించనున్నారు. నవాబుపేట రిజర్వాయర్ నుంచి చెన్నూరుకు, అక్కడి నుంచి బయ్యన్న రిజర్వాయర్కు నీటిని పంపింగ్ చేస్తారు. తద్వారా వంద చెరువులు, కుంటలు ఏడాది పొడవునా నీటితో కళకళలాడనున్నాయి. ఇవన్నీ పూర్తయితే పాలకుర్తి నియోజకవర్గం ఏడాది పొడవునా రెండు పంటలతో సస్యశ్యామలం కానుంది. మిషన్ కాకతీయ ద్వారా ఇప్పటికే చాలా చెరువుల్లోకి భారీగా వాననీరు చేరింది. ఈసారి గెలిపిస్తే మిగిలిపోయిన చెరువులను బాగుచేయనున్నారు. దాదాపు పూర్తి కావచ్చిన మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్లు ఇవ్వనున్నారు. ఇక పేదల ఆకలి తీర్చేందుకు దయన్న చొరవ తీసుకుని ఐదు రూపాయలకే భోజన పథకాన్ని తొర్రూరు మున్సిపాలిటీ నుంచి ప్రారంభించనున్నారు. ఇక దయన్నను గెలిపిస్తే ఇప్పటికే ఇళ్లు లేని నిరుపేదలను గుర్తించి ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేయించారు. అందులో నాలుగు వేల ఇళ్ల నిర్మాణం జోరుగా సాగుతోంది. మిగిలినవి టెండర్ల దశలో ఉన్నాయి. అవి కూడా తొందరగానే లబ్ధిదారులకు అందించనున్నారు. మరోసారి దయన్నను ఆశీర్వదిస్తే సొంత జాగా ఉన్న వాళ్లకు వారి స్థలంలోనే ఐదు లక్షలతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించనున్నారు. ఎలాంటి పైరవీలు లేకుండా నేరుగా ఎమ్మెల్యేనే ఎవరికి ఇళ్లు అవసరమో గుర్తించి ఇళ్లు మంజూరు చేస్తారు.
ఇప్పుడు ఆడ ఇండ్లు కడతా, అవి కూడా జాగలేని ఆడ ఇస్తా. జాగున్నోళ్ళకు ఇంటికాడనే ఐదు లక్షలు ఇప్పించి కట్టించే బాధ్యత తీసుకుంటా.
నెల్లుట్ల నుంచి Nanchari Maduru via Palakurthi double road నిర్మాణం అరవై కోట్లతో పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చారు. పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని నాలుగు కూడళ్లను అభివృద్ధి చేసి పాలకుర్తి ఘనపూర్ రోడ్ నుంచి పాలకుర్తి జనగామ రోడ్ వయా శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం మీదుగా బైపాస్ రోడ్ నిర్మాణానికి ఇరవై ఒక్క కోట్ల ఇరవై నాలుగు లక్షలతో టెండర్లు పూర్తి చేశారు. గత కాంగ్రెస్ హయాంలో వృద్ధాప్య పింఛన్లు కేవలం రెండు వందల రూపాయలు ఉంటే కేసీఆర్ వచ్చాక వెయ్యి రూపాయలకు పెంచారు. వికలాంగులకు ఐదు వందల రూపాయలుగా ఉన్న పింఛన్ను పదిహేను వందల రూపాయలకు పెంచారు. వచ్చే ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి దయన్నను గెలిపించుకుంటే ప్రస్తుతం నెలకు వెయ్యి రూపాయలున్న వృద్ధాప్య పింఛన్ను రెండు వేల పదహారు రూపాయలు, పదిహేను వందల రూపాయలు ఉన్న వికలాంగుల పింఛన్ను మూడు వేల పదహారు రూపాయలు వచ్చే జనవరి నుంచి పెంచి ఇవ్వనున్నారు. చదువుకున్న యువతకు మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతి ఇప్పించనున్నారు. వితంతువులు, కులవృత్తిదారులు, కళాకారులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు ఇలా అన్ని వర్గాలకు సైతం పింఛన్ రెండు వేల పదహారు రూపాయలు అందించనున్నారు. ఇప్పటి వరకు ఆసరా పింఛన్లకు వయస్సు అరవై సంవత్సరాలుండగా దాన్ని యాభై ఏడేళ్లకు తగ్గించి అర్హులైన వారందరికీ పింఛన్ ఇప్పించనున్నారు.
వచ్చే నెల నుంచి రెండు వేల పదహారు చేస్తాడు ముసలోళ్ళకు. రెండు వేల పదహారు నుండి అరవై ఐదేళ్లకే ఇస్తాను పాపం, యాభై ఏడేళ్లకే ముసలోళ్ళు అవుతానని యాభై ఏడేళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాడు రేపటి నుంచి. చదువుకున్న యువకులు వాళ్ళ ఉద్యోగం దొరికే వరకు వాళ్ళ ఖర్చులకు మూడు వేలు ఇచ్చే ఏర్పాటు చేస్తాను.
అర్హులైన పేదలందరికీ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద ఆడపిల్ల పెళ్లిళ్లకు లక్షా నూట పదహారు రూపాయలు ఇప్పటికే అందిస్తున్నారు. రానున్న కాలంలో దీన్ని కూడా కొనసాగించనున్నారు. ప్రసవమైన మహిళలకు కేసీఆర్ కిట్తో పాటు ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు, మగపిల్లాడు పుడితే పన్నెండు వేల రూపాయలు కొనసాగిస్తారు. ఇక నియోజకవర్గంలో ఇప్పటికే అద్దాల్లాంటి రోడ్లను వేయించిన దయన్న కొత్తగా పంచాయతీలైన తండాలకు బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేయించేందుకు సర్కార్పై ఒత్తిడి తెచ్చి ఇరవై కోట్ల నిధులు రాబట్టారు. రేపు గెలవగానే టెండర్లు పిలిచి వాటిని కూడా పూర్తి చేయించే బాధ్యత తీసుకుంటారు. అన్ని మండల కేంద్రాల నుంచి నియోజకవర్గ కేంద్రం పాలకుర్తికి డబుల్ రోడ్ల పూర్తికి కృషి చేయనున్నారు. ఎమ్మెల్యే అభివృద్ధి నిధుల నుంచి గ్రామాల్లో బస్ షెల్టర్లు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. తొర్రూరు, పాలకుర్తిలో సర్కార్ దవాఖానాలను ముప్పై పడకల నుంచి వంద పడకల స్థాయికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. త్వరలోనే అది కార్యరూపం దాల్చనుంది. పాలకుర్తికి డిగ్రీ కాలేజీ ఇప్పిస్తానని స్వయంగా సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు. రేపు దయన్నను గెలిపిస్తే రైతు బంధు పథకం కింద ఎకరాకు వచ్చే ఎనిమిది వేల రూపాయల నుంచి ఆ మొత్తం పదివేల రూపాయలకు పెరగనుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల రైతు బంధు డబ్బులు రాని వాళ్లకు కొత్త పాస్బుక్కులు ఇప్పించి మొదటి, రెండో విడత సొమ్మును కూడా అందించనున్నారు. ఈసారి రైతు రుణమాఫీ ఏకకాలంలో లక్ష రూపాయలు మాఫీ చేయనున్నారు.
లక్ష రూపాయల రుణం కూడా ఎట్ ఏ టైం కూడా మంజూరు చేసే ఏర్పాటు చేస్తున్నాం. దేవరుప్పుల నుంచి పాలకుర్తి కూడా డబుల్ రోడ్డు చేయబోతున్నాను కూడా ఈ సందర్భంగా మీకు.
ఇలా చెప్పుకుంటూ పోతే వంద పథకాలను పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు అందించేందుకు దయన్న శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. అందుకే మరోసారి దయన్నను గెలిపించుకుని పాలకుర్తి దశ దిశను మార్చేందుకు స్థానికులు ఉవ్విళ్లూరుతున్నారు.
చలో రారో మల్లన్న లే.
ఎల్లన్న గులాబీ జెండలెత్తి గుంపుగా పోదామురో, రారో మలన్న లేరో ఎల్లన్న దయన్న కారు గుర్తుకే ఓటేద్దామురో. పాలకుర్తి పయనించి నాదిరో అభివృద్ధి దారిలో దయాకరన్న అడుగులో అడుగేసి కదులుదామురో.